కర్నూలు జిల్లా కౌతాళంలో bye bye Jagan, bye bye Rampuram Reddy సోదరులంటూ ఓ మాజీ వాలంటరీ టిడిపి నాయకుల సభలో సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రాలయం నియోజకవర్గంలో నో రూల్స్ నో అభివృద్ధి అని అన్నారు. మంత్రాలయం నియోజకవర్గంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు కావడం లేదని వారు ఆరోపించారు. తాను కోసిగి మండలం జంపాపురం గ్రామానికి చెందిన వ్యక్తిని అని, గతంలో వాలంటరీగా వైసీపీ ప్రభుత్వంలో పనిచేశానన్నారు. ఈ ప్రభుత్వంపై విరక్తి చెందడంతో గత 15 రోజుల క్రితం తన వాలంటరీ ఉద్యోగానికి స్వచ్ఛందంగా రాజీనామా చేశానన్నారు. కౌతాళంలో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి చూడి ఉలిగయ్యలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
పరిపాలన లేదు, గూండాయిజం, రౌడీయిజం జరుగుతుంది. పులివెందులో దళితుడు ప్రశ్నించినందుకు రాళ్లతో కొట్టి చంపేశారు. నో పోలీస్, నో కేస్. ఇది రౌడీయిజమా ప్రజాస్వామ్యమా గుర్తు పెట్టుకోండి. అనంతపురం జిల్లాలో కదిరి నియోజకవర్గంలో ఒక ముస్లిం సోదరుడు భూ కబ్జా చేస్తే జగన్ దగ్గరికి వెళ్ళినా కూడా న్యాయం జరగడం లేదు. ఇది గూండాయిజమా ప్రజాస్వామ్యమని మీరు గుర్తు పెట్టుకోవాలి. బాపట్లలో ఒక మహిళను రాగింగ్ చేసినందుకు ఆ మహిళ తమ్ముడు ప్రశ్నించినందుకు పెట్రోల్ పెట్టి తగలబెట్టారు. ఇది గూండాయిజమా రాజరికమా ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. అలాగే 5 సంవత్సరాలుగా ఈ జగనన్న ప్రభుత్వంలో నిధులు లేవు, నియామకాలు లేవు, అభివృద్ధి లేదు, ప్రత్యక్ష ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు. ఇది మనం గుర్తు పెట్టుకొని మే 13వ తారీఖున మంత్రాలయం అభ్యర్థి అయినటువంటి రాఘవేంద్ర రెడ్డికి చేతులు పిడికలు పట్టి చెయ్యి మడత పెట్టి ఓటేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా.